భక్తి శ్రద్ధలతో భజనలు చేస్తూ గ్రామమంతా నడిచి భగవన్మా స్మరణలో లీనం కావడం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యం చేకూరుతుందని సీనియర్ టీడీపీ నాయకులు, లంపకలోవ సొసైటీ మాజీ అధ్యక్షుడు గొంతిన సురేష్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం లంపకలోవ గ్రామంలో పవిత్ర కార్తీక మాసంలో కొంతమంది భక్తులు నెల రోజుల పాటు వేకువజామున నాలుగు గంటల నుండి గోమాతను గ్రామమంతా తిప్పి పూజలు చేస్తూ నగర సంకీర్తనలు చేశారు. సోమవారం నగర సంకీర్తన ముగింపు సందర్భంగా వారికి టీడీపీ నాయకులు గొంతిన సురేష్ శాల్వాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువుల్లో ఐక్యతను పెంచడానికి, సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. సంకీర్తనలో ఉండే అక్షరాల శక్తి వల్ల నగరం సంకీర్తనం చేసేవారికి, వినేవారికి కూడా మంచి జరుగుతుందని, అందరితో కలిసి మంచి జీవించడం అలవడుతుందని అన్నారు. ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొన్న పలువురిని గొంతిన సురేష్ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు గంటా నాగేశ్వరరావు, గంటా చంటిబాబు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు.